Hi hello friends, welcome back to our channel N S C agencies waterproofing. ఇక్కడ కనిపిస్తున్నది వచ్చేసి నా వాట్సాప్ నెంబర్ అండి. వాటర్ లీకేజ్కి మీలో ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి వాట్సాప్లో. డైరెక్ట్ కాల్ చేయకండి, దయచేసి అడుగుతున్నా, కాల్ చేయకండి. వాట్సాప్లో మీకు ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మీరు ఫొటోస్ పంపించండి, నేను రిప్లై ఇస్తా. ఈ సైట్ వచ్చేసి మనకు తాడిపత్రిలో అండి, మన అనంతపూర్ డిస్టిక్. ఈ సైట్ మనకి యూట్యూబ్ ద్వారానే వచ్చింది. సార్ వాళ్ళు దాదాపు మన కోసం త్రీ మంత్స్ అయితే వెయిట్ చేశారనమాట. ఈ సైట్ కూడా మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా, క్రాక్స్ బిల్డ్ అయ్యి మనకి హెవీ లీకేజ్ ఉందన్నమాట. జస్ట్ అక్కడ కనిపిస్తున్న వాటర్ ట్యాంక్ ఓ ఎక్కువై వాటర్ ఫ్లో అవుతేనే మనకి కింద లీకేజ్, డైరెక్ట్గా వాటర్ రావడం, డ్యాంపనెస్ ఇంక్రీజ్ అవ్వడం ఈ విధంగా జరుగుతుంది. ఇలాంటి ప్రాబ్లం మీలో ఎవరైనా సఫర్ చే ఫేస్ చేసే వాళ్ళు ఉన్నా కూడా మీరే ఓన్గా ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ నేను చెప్తా. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీలో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటే వీడియో లైక్ చేయండి. ఇందాక చూశారు కదండి, ఇందులో ఉండే ఫంగల్ని మనం బఫింగ్ స్టార్ట్ చేసుకున్నాం. బఫింగ్ వచ్చేసి మనకి బఫింగ్ బ్లేడ్స్ అవైలబుల్ ఉంటాయి. ఆ బ్లేడ్తోనైనా చేసుకోవచ్చు, లేదా మనకి బఫింగ్ మిషన్ని మనమైతే కటింగ్ మిషన్ అంటాం, అలాగే యాంగిల్ గ్రైండర్ కూడా అంటాం అనమాట. సో వాటితో మనం బఫింగ్ చేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకుంటే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకా క్రాక్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని రెక్టిఫై చేసి పీయూ సీలెంట్తో టూ టైమ్స్ ఫిల్అప్ చేసుకోవాలండి. ఫిలప్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి లైట్గా పాకరు ఉంది కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే అడిషనల్గా బాండింగ్ కోటింగ్ అప్లికేట్ చేస్తున్నాం. సో అడిషనల్గా బాండింగ్ కోటింగ్ అప్లికేట్ చేసిన తర్వాత మనం ఇక్కడ యూజ్ చేసే ప్రోడక్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ జిఎస్ఎం అండి. అలాగే మనం polymer coat forty five G S M mesh with polymer coat అనమాట. దీన్ని ఈ విధంగా మనం ఇంకొక కోట్ అప్లికేట్ చేస్తాం. ఇక్కడ మనకి ఫస్ట్ కోట్ వచ్చేసి అడిషనల్గా పాలిమర్ కోట్ అప్లికేట్ చేసేటప్పుడు అవుట్ ఆఫ్ రేషియో తీసుకోవాలండి. అంటే ఒక లీటర్ కెమికల్, మూడు లీటర్ల వాటరు, నాలుగు కేజీల సిమెంటు, లేదా మూడు కేజీల సిమెంటు, రెండు కేజీల సిమెంటు, ఈ విధంగా మనం అప్లికేట్ చే అడిషనల్ అవుట్ ఆఫ్ రేషియో తీసుకుంటాం అనమాట. అవుట్ ఆఫ్ రేషియో తీసుకొని ఇక్కడ చూడండి, మనం టోటల్గా రూఫ్కి అయితే మనం పాలిమర్ కోట్ అయితే అప్లికేట్ చేసాం. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ జిఎస్ఎం మెష్ చేసుకుంటున్నామండి. మెష్లో మనకి త్రీ ఫోర్ టైప్స్ ఉన్నాయి. అంటే ఎలా, ఫైబర్ మెష్ ఒకటి ఉంటుంది, ఓవెన్ ఫైబర్ మెష్ ఉంటుంది, ఫైబర్ గ్లాస్ ఓవెన్, ఈ మూడు కలిసిన మెష్ ఒకటి ఉంటుంది. మనకి ఓన్లీ ఫైబర్ మెష్ అనుకోండి బ్రేక్ అయిపోతుంది. అరౌండ్ ఒక వన్ ఇయర్ లేదా టూ ఇయర్స్ తర్వాత బ్రేక్ అయిపోతుంది. ఈ క్రాక్స్ మనకి ఎక్స్పాండ్ అయ్యేటప్పుడు ఎలా అంటే కొట్టేస్తాయి అన్నమాట దాన్ని. సో అలా కాకుండా మీరు fibre mesh, glass woven mesh వాడతానని అనుకుంటున్నా. దీనికి మనం ఇక్కడ మెష్ కోటింగ్ అయితే మనం రేషియో వేరే ఉంటుందండి. మనం చూజ్ చేసుకునే పాలిమర్ని బట్టి వన్ is to one లేదా వన్ is to two లేదా one is to one point five ఈ విధంగా రేషియో చూజ్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఫస్ట్ మనం polymer coat up forty five G S M mesh మీద వేసేటప్పుడు ఆ రేషియో మనకి టోటల్గా అయితే పాలిమర్ కో ఫైబర్ మెష్ కోటింగ్ అయితే అయిపోయిందనమాట. ఫార్టీ ఫైవ్ జిఎస్ఎం మెష్ చూడండి, మనకి టోటల్గా మెష్ కోటింగ్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చేస్తున్నామంటే యాక్రాలిక్ అండ్ ఎలాస్టోమారిక్ కోటింగ్ అయితే యూజ్ చేస్తున్నాం. యాక్రాలిక్ ఎలాస్టోమారిక్ కోటింగ్ వచ్చేసి మనం ఎంబైకే ఆర్మెట్లో ఆక్వార్మ్ రైట్ కోట్ యూజ్ చేస్తున్నామండి. దీని ప్రైస్ ఏరియాని బట్టి మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి U V stable, dust proof, crack breeding, అలాగే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఎలాంగ్నేషన్ ఉంటుందండి. పర్సెంటేజ్లో తీసుకుంటే మనకి త్రీ ఫిఫ్టీ ప్లస్ ఎలాంగ్నేషన్ ఉంటుంది. మనకి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎలాంగ్నేషన్ ఉంటుందన్నమాట. So three fifty plus elongation ఉంటుందన్నమాట మనకు. సో దీన్ని ఫస్ట్ కోట్ ఏ విధంగా అప్లికేట్ చేసుకోవాలంటే టెన్ లీటర్కి కెమికల్ గాను వన్ పాయింట్ ఫైవ్ లేదా టూ లీటర్స్ వరకు మనం యాడ్మిక్స్ చేసుకుంటాం. వాటర్ ఎలా అంటే మన బ్రష్ మూవింగ్నెస్ని బట్టి మనం మ్యాక్సిమం అనుకుంటే వన్ పాయింట్ ఫైవే అండి ఎక్కువ టెన్ లీటర్కి అప్లికేట్ చేసేది. హెవీ అనుకుంటే మాత్రం మనం టూ లీటర్స్ అప్లికేట్ చేస్తాం. ఇక ఇక్కడ మనకి మెష్ పైన అక్కడక్కడ మనకు వైట్ వైట్ కనిపిస్తుంది చూసారండి. దానికి ఎలా అంటే మనకి స్లోప్ అంటే స్లాబ్ సరిగా లేక మనకి మెష్ సరిగా కూర్చోదనమాట. దాన్ని మళ్ళీ మనం ఓపెన్ చేసి రీకోట్ చేసుకుంటాం అక్కడ, లేదా క్రాక్ ఫిల్ పేస్ట్తోనైనా ఫిల్అప్ చేసుకుంటాం, మనకి సెట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, మనం రేషియో మాత్రం పర్టికులర్గా ఉండాలండి. అక్రాలిక్ ఎలాస్టోమారిక్ కోటింగ్ వేసేటప్పుడు అక్రాలిక్ ఎలాస్టోమారిక్ కోటింగ్ మనము వాల్స్కి అప్లికేట్ చేస్తాం అనుకుంటే ఫస్ట్ వాల్స్కి అప్లికేట్ చేయండి, తర్వాత కింద రూఫ్కి అప్లికేట్ చేసుకుంటేనే బెటర్ అండి. ఇంకా అలాగే మనకి ఫస్ట్ కోట్ అయిపోయిన తర్వాత three to three and half to four hours must dry time అండి. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. కొంతమంది ఏం చేస్తారంటే టూ అవర్స్కి డ్రై అయ్యింది కదా అని, టూ అవర్స్కి డ్రై అయింది అనుకుంటే ఎలాంటప్పుడు డ్రై టైం ఉంటుందంటే దానికి మిడ్ అంటే మనకి ఆఫ్టర్నూన్ చాలా హెవీ సన్ రైజ్ ఉంటుంది కదండి, ఆ టైంలో టూ అవర్స్కి అంటే ఇప్పట్లో మనకు టూ అవర్స్ అంటే కష్టమే అండి. సమ్మర్లో అయితే టూ అవర్స్ ఈజీగానే హెవీ బీభత్సమైన ఎండ కొడుతుంది అనమాట. సో అలాగే మనకి దీనికి వచ్చేసి ఏ డిగ్రీస్ దగ్గర మనం టెంపరేచర్ ఫార్టీలో ఉండాలన్నా థర్టీలో ఉండాలన్నా అలా ఏముండదండి. రైట్ కోట్కి మనం ఏ టైంలోనైనా అప్లికేట్ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మనకు టోటల్గా ఫస్ట్ కోట్ అయితే మనం ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. ఫస్ట్ కోట్కి మనకి డ్రై టైం వచ్చేసి త్రీ టు లేదా three to four hours confirm అండి. కొంతమంది టూ అవర్స్కి అప్లికేట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ డ్రై టైం డ్రై అయింటే మనకి ఏ ఇబ్బంది లేదండి, వెట్ ఉండొద్దు. తడి ఉంటే మాత్రం మనకే ఇబ్బంది. అంటే మనం అక్కడ నడిచేటప్పుడు అక్కడ ఉండే కెమికల్ మొత్తం మన ఫుట్కే పోతుందన్నమాట. అంటే మన కాళ్ళకు అరకాళ్ళకు అంటుకొని అక్కడ నుండి మనకి మొత్తం ప్యాచ్లు ప్యాచ్లు ఉంటుంది. దానిపైన మనం రీ సెకండ్ కోట్ చేసినా కూడా మనకి ఏదో విధంగా కనిపిస్తుంది కానీ ప్రాపర్గా అయితే కనిపించదు. సో మీరు మళ్ళీ చెప్తున్నా అండి, ఫస్ట్ కోట్కి మనకి సెకండ్ కోట్కి హెవీ సన్ రైజ్ ఉందనుకుంటే మీరు ఏం చేస్తారు, టూ అవర్స్ ఇచ్చుకోండి. నార్మల్గా ఉందనుకుంటే three and half to four hours confirm అండి, అసలు మనకి ఎండే లేదనుకుంటే. సో చూడండి, మనకి first coat total first coat అయిపోయిన తర్వాత మనకి ఈ విధంగా ఉంది.
ఫోర్ అవర్స్ అయితే మనకి three hours maximum three hours అండి ఇవ్వాలండి. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి, three and half to four hours అండి. దీన్ని గుర్తుపెట్టుకొని దాని తర్వాత సెకండ్ కోట్ మనం అప్లికేట్ చేసుకోవాలి. అక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్స్ ఎలా అంటే మనకి చాలా టైప్స్ ఆఫ్ కంపెనీస్లో ఉన్నాయి. దాంట్లో మీరు the best ఏది చూజ్ చేసుకుంటారో అది మీ ఇష్టం అండి. దీని ఫంక్షనింగ్ వచ్చేసి నేను చెప్తున్నా కదండి, crack breeding, U V stable, dust proof, అలాగే మనకు ఎలాంగ్నేషన్, ఈ ఫోర్ కన్ఫర్మ్ ఉంటాయంట, కన్ఫర్మ్ ఉంటాయండి. అలాగే మనకి యాంటీ ఫంగల్ కూడా ఉంటుందన్నమాట. అంటే మనకి పాకర, మనకి వాటర్ స్టోర్ అయ్యి స్టోర్ అయ్యి పాకర పడుతుంది కదండి, దీన్ని అప్లికేట్ చేసుకోవడం వల్ల మనకు ఆ విధంగా ఉండదండి. సో ఇక్కడ మనకి సెకండ్ కోట్ అయితే మన వాళ్ళు స్టార్ట్ చేశారు. అండ్ కోటింగ్స్లో కూడా ఫస్ట్ మనం వర్టికల్ వేస్తే సెకండ్ కోట్ హారిజాంటల్ వేయాలి, third coat vertical, final coat మళ్ళీ మనకు హారిజాంటల్. వర్టికల్తో స్టార్ట్ అయితే హారిజాంటల్తో ఫిని హారిజాంటల్తో మనకి ఫినిషింగ్ అవుతుందన్నమాట. ఇవి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఫస్ట్ కోట్ వర్టికల్ వేయడం వల్ల సెకండ్ కోట్లో హారిజాంటల్లో మనం ఏదైనా ఎక్కడైనా ప్యాచ్ ఉన్నా కూడా అది క్లియర్ చేసుకుంటుంది అనమాట. ఈ విధంగా మనం అప్లికేట్ చేయడం వల్ల మనకి ఫినిషింగ్ కూడా చాలా స్మూత్గా కనిపిస్తుంది. సో మీలో ఎవరైనా సఫర్ అయ్యే వాళ్ళు ఉంటే ఈ విధంగా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఫస్ట్ మీరు బఫింగ్ చేసుకోండి. బఫింగ్ చేసుకున్న తర్వాత మనకి క్రాక్ ఓపెన్ చేసుకోండి. క్రాక్ ఓపెన్ చేసిన తర్వాత అందులో ఉండే లూజ్ పార్టికల్స్ అండ్ డస్ట్ మొత్తం రిమూవ్ చేసి ఒకసారి వాటర్తో వాష్ చేసి అడిషనల్గా మనతో పాలిమర్ ఉంటే పాలిమర్ కోటు, లేదంటే అక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్ ఉంటే వాటితో క్రాక్లో ఒకసారి అప్లికేట్ చేసి అది డ్రై అయిన తర్వాత పియూ సీలెట్ని టూ టైమ్ యూస్ చేయండి. ఇక్కడ మళ్ళీ చెప్తున్నా అండి, కొంతమంది ఎపాక్సీ యూస్ చేస్తుంటారు కదండి. ఎపాక్సీ కూడా లో లో విస్కసి ఎపాక్సీ ఉంటాయండి మనకి. అవి మనం డైరెక్ట్ ఫ్లోరింగ్ కంటే మదర్ స్లాబ్కి వాడడం బెటర్ అండి. అది ఎలా అంటే ఫంక్షనింగ్ ఫిక్షనింగ్ బాగుంటుంది కాబట్టి మనం మదర్ స్లాబ్కి వాడాలి, డైరెక్ట్ ఫ్లోరింగ్కి అయితే వాడకండి. ఫ్లోరింగ్ వచ్చేసి మనకి క్రాక్స్ ఎక్స్పాండ్ అవుతుంటాయి. ఎపాక్సీ వాడడం వల్ల మనకి ఏ ఇబ్బంది ఫలితం ఉండదన్నమాట. సో ఎపాక్సీ వదిలిపెట్టి మనం ఇది పియూ సీలెంట్ యూస్ చేయడం బెటర్. పియూ సీలెంట్ తర్వాత మనకి పాలిమర్ కోట్ అండి. టైప్ ఆఫ్ పాలిమర్స్ అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో. ఎంవైకే, ఫాస్రాక్, సీకా, డాక్టర్ ఫిక్సిట్, బాస్టిక్, ఇట్లా చెప్పుకుంటూ పోతే రెండు వందల మూడు వందల కంపెనీలు ఏమో ఉన్నాయండి మన ఇండియాలో. చాలా వాటర్ ప్రూఫింగ్ ఇప్పుడు మీరు ఏమైనా అనుకోండి ఇల్లీగల్ అయిపోయింది. ఎవడు పడితే వాడు మా కెమికల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం, మా కెమికల్ బెటర్గా ఉంటుంది అనడం చాలా జరుగుతున్నాయండి. మీలో ఎవరైనా ఉంటే the best కెమికల్తో మీరు ఈ విధంగా చూజ్ చేసుకోండి. ఇక మెష్ కూడా మీకు వచ్చేసి ఫైబర్ మెష్ మనకి సిక్స్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతుంది. దాంట్లో మీరు బడ్జెట్ని బట్టి ఫైబర్ మెష్ చూజ్ చేసుకుంటారా, లేకపోతే fibre woven glass mesh choose చేసుకుంటారా, అది మీ డిపెండెన్స్ మీ డిపెండ్స్ అండి. మనమైతే హెవీ ఫ్లెక్సిబుల్ పాలిమర్స్ యూజ్ చేయండి అని చెప్తాం. ఇంకా దాని తర్వాత మీరు ది బెస్ట్గా అనుకుంటే మనకి అక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్, లేదు మనకి హైలీ బడ్జెట్లో ఉండాలనుకుంటే పియూ కోటింగ్స్. మనకి చూడండి టూ కోట్స్ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనదైతే ఈ విధంగా ఉంది. మనం ఈ విధంగా అప్లికేట్ చేసిన తర్వాత టూ కోట్స్ ఫో మ్యాక్సిమం మనకి పన్నెండు గంటలండి మ్యాక్సిమం. లేదు మనకి ఇంకా మినిమం అనుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అండి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మనం ఏం చేస్తామంటే వాటర్ స్టోరేజ్ చేస్తాం. ఇక్కడ సార్ వాళ్ళకి శాండ్, సిమెంట్ అవైలబుల్లో లేక మనం ఏం చేసామంటే కంటిన్యూస్గా ఫైవ్ అవర్స్ అయితే వాటర్ టెస్టింగ్ చేసాం. మనకి ఓన్లీ ట్యాంక్ నుండి వాటర్ ఫ్లో అయి వచ్చిన వాటర్తోనే కింద సార్ వాళ్ళకి సీపేజ్ అవ్వడం, డ్యాంప్నెస్ అవ్వడం ఉండేది. మనం కంటిన్యూస్గా ఫైవ్ అవర్స్ వాటర్ అనేది స్ప్రింకిల్ చేసినా కూడా మనకి ఏ డ్యాంప్నెస్ లేదు అండ్ లీకేజ్ కూడా లేదు. మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు సఫర్ అవుతుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి.